దాచేపల్లిలో డెలివరీ పోతున్నటువంటి three seater sofa, two seater sofa cum bed corner అనేది మీకు నేను చూపించబోతా ఉన్నాను. ఇదిగోండి, ఇది చూస్తే three seater three seater corner మరియు ఇదొక two seater sofa cum bed. ఈ యొక్క త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. దాంతోపాటు కార్నర్ చూస్తూ ఉన్నారు మీరు. టూ సీటర్లో సోఫా కంబెడ్ ఆప్షన్ కూడా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని డైరెక్ట్గా కాల్ చేసి, లేదంటే పూర్తిగా ఈ యొక్క వస్తువు గురించి తెలుసుకోవాలంటే కాల్ చేసి తెలుసుకోగలరు. ఈ యొక్క టూ సీటర్లో కంఫర్టబుల్గా సోఫా కంబెడ్ ఆప్షన్ ఉంది, అది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కాల్ చాపుకొని హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. నా తల భాగం నుంచి కాళ్ళ భాగం వరకు చూస్తే మోర్ కంఫర్ట్ అనమాట ఈ సోఫా. హోమ్ థియేటర్లో అయితే గంటల పాటు మూవీ చూడొచ్చు, టీవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. నా పక్కన ఉన్నటువంటి స్పేస్ చూస్తే మరొక పర్సన్కి అనేది ఉంది. ఇది two seater sofa cum bed చూస్తూ ఉన్నారు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.